ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive ఛానల్. సర్కార్ బడుల్లో పిల్లలు బాగా తగ్గుదల, సో ఆపై ఉపాధ్యాయులు కూడా బాగా తగ్గుతున్నటువంటి పరిస్థితి. దీని గురించి చాలా స్పష్టమైనటువంటి ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు గారు చాలా స్పష్టంగా చెప్పినటువంటి నిన్న ఒక మీటింగ్ జరిగింది. అందులో విద్యా సంస్కరణల పైన కొన్ని విషయాలు అనేది చెప్పడం జరిగింది. సో ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి. చాలా స్పష్టంగా ఆయన ఒక విషయాన్ని చెప్పారు. నేను నేను నా ప్రజలకు కత్తి ఇవ్వలేదు, కానీ ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను. దీన్ని మీరు ఉపయోగించుకుంటారా లేదా అమ్ముకుంటారా అది మీ చేతుల్లో ఉంది. రాజ్యాంగాన్ని మేము ఎంత బాగానైనా రాసి ఉండవచ్చు, కానీ ఇది భవిష్యత్ తరాలలో అమలు పరిచేటువంటి వారి చేతిలో ఉంది అని చాలా స్పష్టంగా మరి వారు పేర్కొన్నటువంటి పరిస్థితి. ఈరోజు వారి సందర్భంగా, ఈరోజు జయంతి సందర్భంగా, ఈరోజు ఒక్కరోజే నిజంగా డిఎస్సి యాస్పిరెంట్స్ అభ్యర్థులకు ఈరోజు సాయంత్రం వరకు కూడా నేను ఎవరైతే మన యొక్క గ్రూపులో ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూపులో ప్రాక్టీస్ చేస్తారో అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఎస్జిటి వాళ్ళకి ఈరోజు ఫోర్త్ క్లాస్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. సో రేపు ఫిఫ్త్ క్లాస్ మీద ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఈరోజు సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాస్ మీద ఉంటుంది. క్లాస్ వైజ్గా, టాపిక్ వైజ్గా తెలుగు ఇంగ్లీష్ మీడియంలో చాలా అద్భుతంగా ప్రాక్టీస్. నీకు తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి క్వాలిటీ క్వాంటిటీ అనేది నీకు ఎక్కడా ఉండదు. అవకాశాన్ని ఉపయోగించుకుంటే సరే, అది కూడా ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూపులో యాడ్ అవ్వాలి అనుకుంటేనే మీరు వాట్సాప్ నంబర్ క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఉంది, మెసేజ్ చేయండి. ఏంటి సార్ ప్రభుత్వ బడిని కాపాడుకోవాలి, ఈ ఆర్టికల్ మీరు చదవండి. ఎంత స్పష్టంగా అంటే మనకి తాము అధికారంలోనికి వస్తే జీవో నూట పదిహేడు రద్దు చేస్తామని పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇచ్చారని, దాన్ని రద్దు చేయకుండా ప్రత్యామ్నాయం కోసం కసరత్తు చేస్తున్నారని చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఎనిమిది లక్షల మంది విద్యార్థులుండగా ప్రస్తుతము ముప్పై రెండున్నర లక్షలు. అలాగే ఉపాధ్యాయులు కూడా తగ్గిందన్నారు. పాఠశాల విద్యార్థులు లేకుండా ఉపాధ్యాయులు ఉండరని, పిల్లల హక్కుల కోసం పిల్లల హక్కుల మీద ఉపాధ్యాయుల హక్కులు ఆధారపడి ఉంటాయని చెప్పారు. ఇక్కడ ప్రభుత్వ బడిని కాపాడుకుంటేనే నైతిక రాజ్యాంగ విలువలు ఉంటాయన్నారు. ప్రపంచ బ్యాంకు నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ తీసుకొచ్చారని అన్నారు. ఒక్కసారి దయచేసి ఈ ఆర్టికల్ చదువుకోండి. అలాగే ఈరోజు తెలంగాణలో తెలంగాణలో మనకి ఎస్సీ వర్గీకరణ చట్టం అనేది అమలు, రోస్టర్ పాయింట్లు కూడా చాలా స్పష్టంగా క్లియర్గా ఇచ్చారు. చాలా సంతోషం.